మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, భారతమ్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞతపూర్వక అభినందనలు. తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి కవులకు, గాయకులకు, కళాకారులకు, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా శివరెడ్డి అన్న మేము కావాలని పిలిచినందుకు మా కృష్ణవేణి చెల్లెకి నేను, ఎందుకంటే నేను అంటేనే ఒక పేదల నాయకులకు పాడేటువంటి గొంతుకగా నాకు గుర్తింపు అందరికీ తెలుసు. ఈరోజు ఇంత దూరం జగనన్నని దగ్గరగా చూసే అవకాశం, అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో హైదరాబాద్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. నేను తమ్ముడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట అన్న గురించి. పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకు నువ్వై ఆకలి పంచుతవో, పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకు నువ్వై ఆకలి తీర్చినవో, వండేలేని గుండెలకు నీడై నిలుచుతవో, సాయం అంటే ఆ క్షణమే అన్నే కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, రాజన్న రాజ్యం స్థాపించా రణమై నిలిసినవు, జగనన్న నీ వెంట నిరుపేదల చేయూతో, జగనన్న మా వెంట నువ్వు ఉంటే కొండంత, జగనన్న నీ మాట జన హృదయం గెలుచంట, జగనన్న నీ మాట అభివృద్ధికి చేయూత. వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా, వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా, కన్నీరుందని కదిలొచ్చే ప్రజలను ప్రేమించా, ఉరుమే ఉరుమై నిలిసినవో ఓ జగనన్నో, ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో, కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో, జనముతో నేను జనముల నేనని కదిలినవే అన్నో, జన హృదయం గెలిచే నేతవు నువ్వే మా జగనన్నో, జగనన్న నీ వెంట నిరుపేదల చేయూత, జగనన్న మా వెంట నువ్వు ఉంటే కొండంతో, జగనన్న నీ మాట జన హృదయం గెలిసంటో, జగనన్న నీ బాట అభివృద్ధికి చేయూత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపుల అమ్మతనం, బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపుల అమ్మతనం, భారం మోస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం, తండ్రికి తగ్గ కొడుకువులే ఓహో జగనన్నో, పేదల గుండెకు చప్పుడువే మా జగనన్నో, వైఎస్ఆర్ జెండకు వలసట ఉండదే మా అన్నో, ప్రజలతో ప్రజల కష్టాన్ని తీర్చినవి అన్నో. నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం, నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం సాక్ష్యము నువ్వు అన్నో. జగనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత, జగనన్నా నీ మాట జన హృదయం గెలుసంట, జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయూత. అదరని బెదరని రక్తమది, అదరని బెదరని రక్తమది నడవదురాట. క్లాస్. ఓ అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదలే పట్టదురా, నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసిదిరా ఉప్పెన తీరుగా వస్తడురా కాసుకోండిగా. నిప్పుకు చెదలే పట్టదురా, నీతిని మరిసిదిరా ఉప్పెన తీరుగా వస్తడురా కాసుకోండిగా. పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరో, నీ అరుపులు బొబ్బల డబ్బాల మోగే రాలేరా. మళ్ళీ ఇక్కడ వైసీపీ విజయం పక్కాలే. ఓహో జగనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, జగనన్నా నీ వెంట నువ్వుంటే కొండంతో, జగనన్నా మా వెంట నువ్వుండే కొండంతో, జగనన్నా నీ మోట జన హృదయం గెలుసంట, జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయూత. ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు. ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందల పక్కన కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం, పాడే అవకాశం దొరికింది. గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఎక్కడ కూడా నాకు అవకాశం ఇవ్వలేదు. ఈరోజు నిండు మనసుతో, మంచి మనసుతోని కవులను, గాయకులను, కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం, ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానన్న.
Thank you అన్న, thank you so much. మీ కంచు కంఠం మరొక్కసారి జగనన్న పాటతో ఇక్కడ వినిపించినందుకు ధన్యవాదాలు సార్. ఎస్పెషల్లీ ఇందులో నాకైతే అదరని బెదరని రక్తమది నడవదురాట, ఆ అక్షరాలకి రూపం మీరే కనిపిస్తారు సార్. అవి జస్ట్ మీకోసం పుట్టాయి అంతే. అద్భుతమైన లైన్స్ రాసిన మానుకోట ప్రసాద్ అన్నకు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు పాట మాట అన్నాను, పాట మాట మ్యూజిక్ డైరెక్షన్ అన్నీ కలగలిపి ఆల్ రౌండర్గా ఇండస్ట్రీలో తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని నిలుపుకున్న సినీ గేయ రచయిత, సినీ సంగీత దర్శకులు, సినీ గాయకులు, డబ్బింగ్ ఆర్టిస్ట్ విశ్వ గారు. ఇంకా చెప్పాలంటే కొన్ని సంవత్సరాల పాటు ఎంత పెద్ద hero title song, introduction song అంటే చాలు ఆయన రాయాల్సిందే. అతడు టైటిల్ సాంగ్, దూకుడు టైటిల్ సాంగ్తో మొదలు పెడితే ఆశాపాశం బందీ చేసేనా లాంటి అద్భుతమైన పాటతో ఆయన అక్షరాలతో మనల్ని అలరించిన ఒక గొప్ప రచయిత. ఇన్ని రోజులు రియల్ హీరోల ఇంట్రొడక్షన్ సాంగ్స్ రాశారు సార్ మీరు. ఇవాళ రియల్ హీరో ముందు ఇంట్రొడక్షన్ సాంగ్ పాడాలి. And thank you so much మీరు రావడం, మీరు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
చాలా సంతోషం అండి. ఈరోజు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నా నేను. అది ఈరోజు నాకు లభించింది. ప్రీతమ నేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అలాగే వారి సతీమణి భారతి గారు, వారి సమక్షంలో పాట పాడే అవకాశాన్ని నాకు కల్పించటం, నా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను వారి ముందు పాడాలని. ఈరోజు ఆ కల సాకారం అయింది. ముఖ్య నా ఆనందం అర్ణవమైంది. సో అందరికీ ముఖ్యంగా ముందుగా భోగి, మకర సంక్రమణ, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు కూడా సార్. సో ముందుగా ఒక మంచి పాట పాడి ప్రయత్నం చేస్తాను. ఈ పాట నేను పాడడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ పాట క్యారెక్టరైజేషన్ రాసుకున్నప్పుడు అంతర్లీనంగా ప్రేరణ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. సో పాడతాను. అదరక బత్లే చెప్పేటి తెగువకు తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే. Yeah, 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 yeah. As the life has made him stronger, it made him work a little bit harder. It got him thinking, act a little wiser. This world has made him a fighter. కాలం నన్ను తరిమిందో శూలంలా ఎదిరిస్తా, సమయం సర.